హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రమావతారి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ గా పనిచేస్తా ఉన్నానండి. ఈ మధ్య కాలంలో వి నర్సిరెడ్డి అనే రైతు కుబీర్ మండలంలోని నిర్మల్ జిల్లాలో సర్వే చేసి ఇచ్చిన పాయింట్ అండి ఇది. అయితే రైతుకు నేను ఏదైతే ఎంతైతే డెప్త్ ఇచ్చానో అంత డెప్త్ వరకు వెళ్ళటం వలన ఈ సక్సెస్ అయితే పొందాడు. నేను ఇచ్చిన డెప్త్ 270 నుంచి 310 వరకు ఇచ్చానండి. అయితే 270 నుంచి స్టార్ట్ అయితే 360 వరకు ఈ వాటర్ అయితే రావడం జరిగిందని చెప్పేసి రైతు చెప్పడం జరిగిందండి. అయితే నిర్మల్ జిల్లాలోని కొంతమంది రైతులు అక్కడ ఏం చేస్తారనంటే 60, 70, 80 వరకు వాటర్ రాకపోయేసరికి పైపుని తీసేయడం జరుగుతూ ఉందండి. ఖచ్చితంగా రైతు మిత్రులారా, నిర్మల్ జిల్లాలోని రైతు మిత్రులకు ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి ఏంటంటే అక్కడ బ్లాక్ కాటన్ సాయిలో కొన్ని ఏరియాలలో ఎర్రమట్టి నేలలు ఉంటుందండి. అయితే బ్లాక్ కాటన్ సాయిల్ ఏరియా ఉండే ఏరియాలలో బసాల్ట్ ఫార్మేషన్ ఉంటుంది కనుక బసాల్ట్ ఫార్మేషన్ లో డీపర్ జోన్ లో వాటర్ ఉంటుంది. అయితే బసాల్ట్ ఫార్మేషన్ లో అంటే షాలో డెప్త్ వాటర్ అయితే ఉండదండి. బసాల్ట్ ఫార్మేషన్ అంటే డీపర్ జోన్ లో వాటర్ ఉంటుంది కనుక మీరు ఖచ్చితంగా జియాలజిస్ట్ ఏదైతే రికమెండేషన్ చేస్తాడో జియాలజిస్ట్ రికమెండేషన్ మేరకు ధైర్యంతో ఇచ్చిన డెప్త్ వరకు వెళ్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ పొందుతారు. ఎస్పెషల్లీ నేను నిర్మల్ జిల్లాలో చాలా